గణపతి జననం. ఒకసారి పార్వతీదేవి స్నానం చేసుకుంటూ ఉండగా తాను ఉపయోగించిన పసుపుతో ఒక బాలుడిని సృష్టించింది. అతడే గణేశుడు. పార్వతి అతనికి ప్రాణం పోసి అతను నా కుమారుడు అని భావించింది. ఆమె స్నానం చేస్తున్నంత వరకు ఎవరూ లోపలికి రానివ్వద్దని గణేశుడికి చెప్పింది. అప్పుడు శివుడు అక్కడికి వచ్చి లోపలికి వెళ్ళాలని అనుకున్నాడు. కాని గణేశుడు నా తల్లి ఆజ్ఞ ఉంది, ఎవరూ లోపలికి వెళ్ళకూడదు అని అడ్డుకున్నాడు. శివుడు కోపంతో ఆయన సైన్యంతో కూడి గణేశుణ్ణి ఆపడానికి ప్రయత్నించాడు. కాని చిన్నవాడే అయిన గణేశుడు అద్భుతమైన శక్తితో వారందరినీ ఎదుర్కొన్నాడు. చివరికి శివుడు స్వయంగా తన త్రిశూలంతో గణేశుని తలను తెగవేశాడు. పార్వతి ఇది చూసి తీవ్రంగా విచారించి ఆగ్రహించింది. తన కుమారుణ్ణి చంపారని శివునిపై రోషంతో లోకాన్ని నాశనం చేస్తానని శపించింది. దాంతో సమస్త దేవతలు భయపడి గణేశుణ్ణి మళ్లీ ప్రాణం పోయాలి అని శివుణ్ణి వేడుకున్నారు. శివుడు తన సైనికులను పంపి ఇప్పుడు తూర్పు దిశలో మొదట కనిపించే ప్రాణి తలను తెచ్చిపెట్టండి అని ఆజ్ఞాపించాడు. వారు వెళ్ళి ఒక ఏకదంతం ఉన్న చిన్న ఏనుగు తలను తీసుకువచ్చారు. శివుడు ఆ తలని గణేశుని శరీరానికి అమర్చాడు. అతడు మళ్లీ ప్రాణం పొందాడు. శివుడు అతనికి గణనాథుడు, విఘ్నేశ్వరుడు, ప్రథమ పూజార్హుడు అనే వరాలు ఇచ్చాడు. ఈ కథకు అర్థమేమిటంటే ఏనుగు తల అంటే బుద్ధి, బలం, సహనంకు ప్రతీక. అందుకే గణపతిని విద్యా విజయాల దేవుడిగా మొదట పూజిస్తారు.